హలో అందరికీ. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది చూడడానికి. కాకపోతే కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఎందుకు అంటే ఇలాంటి ర్యాక్స్ ఉంటాయి కదా, దీనికి చివర్లు వచ్చేసి చాలా షార్ప్గా ఉంటాయి అనమాట. వాటికి ఏమైనా తగులుకుంటారేమో, దెబ్బలు ఏమైనా తగులుతాయేమో అని భయం వేస్తూ ఉంటుంది తిరుగుతూ ఉంటే. అలాగే మా బాబు కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటాడు అనమాట. దానికి నేను ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఆలోచించి చేసుకున్నాను అనమాట. ఓన్లీ ర్యాక్స్ అనే కాదు, ఇలాంటి షెల్ఫ్లకు కూడా మనం హ్యాంగర్స్ అయితే పెట్టుకుంటాం కదా, అవి కూడా కొంచెం ఇలా షార్ప్గా ఉన్నట్లయితే చాలా ప్రమాదము. పిల్లలు తిరుగుతూ ఉన్నట్లయితే, అలాగే మనకు కూడా ఇటు అటు వంగుతూ ఉన్నప్పుడు తగులుతూ ఉంటాయి అన్నమాట ఇవి. దీనికి సేఫ్టీ గార్డ్స్ అనేసి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. కాకపోతే అవి కొన్ని రోజులే ఉంటాయి అన్నమాట, కొన్ని రోజులకి పోతాయి. అలా కాకుండా పర్మనెంట్గా మనం లైఫ్ లాంగ్ ఉండేలాగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నా నేను, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో అన్నిట్లో ఉంటాయి. Glue gun అంటారు దీన్ని. దీనికి వచ్చేసి స్టిక్స్ ఉంటాయి అనమాట, గ్లూ స్టిక్స్. ఇలాంటి స్టిక్స్ కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నామంటే చాలా రోజులు వస్తాయి. ఒక స్టిక్ని ఈ విధంగా బ్యాక్ సైడ్ నుంచి పెట్టి కాసేపు ఉంచేసామంటే హీట్కి అదే గమ్ములాగా వస్తుంది అనమాట. తర్వాత ఈ గమ్ముని మనకి ఎక్కడైతే వేయాలనుకుంటున్నామో అవి అక్కడ సేమ్ దానికి ఒక గార్డ్ లాగా, అంటే ఒక సేఫ్టీ గార్డ్ లాగా మనం ఏ షేప్లో వేసుకుంటే ఆ షేప్లో వేసుకోవచ్చు అనమాట. పిల్లలు అటు ఇటు తిరుగుతా దానిపైన పడ్డా కూడా తగిలినా ఏమి కాదనమాట. ఎందుకంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత బాగా అంటుకుపోతుంది అనమాట. ఒకవేళ ఇది మనకి వద్దు, పిల్లలు పెద్ద అయినారు వద్దు అనుకుంటే కొంచెం ఆయిల్ కానీ కొంచెం వ్యాజ్లిన్ కానీ పూసి కొంచెం లాగేసామంటే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత వీటికి కూడా ఈ విధంగా పైన మొత్తం వేసేసాను అనమాట గమ్ము. ఇంకా ఎప్పటికీ ఊడిపోవు అవి, మనంతట మనం తీస్తే తప్ప. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా సేఫ్టీ ఉంటుంది మెయిన్. ఈ విధంగా నేను ర్యాక్స్కి అలాగే షెల్ఫ్లకి అన్నిటికీ కూడా వేసి పెడతా అనమాట. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ టీవీ యూనిట్ దగ్గర అయినా కూడా కొంచెం కార్నర్స్ అలా ఉన్నట్లయితే అక్కడ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఒక సేఫ్టీ మనకి. ఇది ఒకసారి డ్రై అయిందంటే అసలు ఊడి రాదు మళ్ళీ మనం తీసే వరకు. అలాగే మనం దీన్ని ఎన్ని ఇయర్స్ అయినా వాడుకోవచ్చు అనమాట. అలాగే ఇది ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల కనపడను కూడా కనపడదు చూసే వాళ్ళకు కూడా. అలాగే దీంతో మనము ఇంట్లో ఏమైనా స్టిక్ చేసుకోవాలన్నా, వాల్కి అలాగే ఏదైనా డిజైన్స్ అలాంటివి స్టిక్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో మెయిన్ ప్రతి ఒక్కదానికి మనం ఇంట్లో వాళ్ళని అడగకోకుండా మనంతటా మనమే చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి కొన్నామంటే మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది. అలాగే ఆల్ ఇన్ వన్ పర్పస్ పైన దీన్ని వాడుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.